Welcome to Star nine News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నల్లవేణి నరేందర్ అబ్బాయి నల్లవేణి హరీష్ హఠాన్మరణం చెందడంతో వారి స్మారకార్థం స్నేహితులు, కుటుంబ సభ్యులు కలిసి హరీష్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నాలుగు కాంగ్రెస్ పార్టీ బెల్లంపల్లి అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ సేవాదళ మాజీ జిల్లా అధ్యక్షుడు బండి రామ అధ్యక్షతన ప్రారంభించారు. బెల్లంపల్లి నియోజకవర్గంలోని వివిధ మండలాల నుండి మొత్తం పదహారు టీములు పాల్గొన్నాయని, మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతిగా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు.
బోయపల్లి వర్సెస్ గోల్బన్గల బస్తీ. మరి క్రీడాకారులు మరి నైపుణ్యత కలిపి మంచి మీ మీ మీ
అందరికీ ఆల్ the best చెప్తూ, మరి ఈ హరీష్ మెమోరియల్ సీజన్ ఫోర్ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి క్రీడాకారులు మంచి నైపుణ్యతతోని గెలుపు దిశగా వెళ్ళాలని కోరుకుంటూ, మరి యూత్ కాంగ్రెస్ వారి దీన్ని ఆ, ఆధ్వర్యం చేస్తున్న.